బెంగళూరు నగర శివారులో నిర్వహించిన రేవ్ పార్టీకి సంబంధించిన city police commissioner B Dayanand సంచలన విషయాలైతే వెల్లడించారు. మరి మంగళవారం ఇదే విషయమై ప్రెస్ మీట్ నిర్వహించిన సీపీ sunset to sunrise పేరుతో రేవ్ పార్టీ నిర్వహించారని తెలిపారు. మరి రేవ్ పార్టీలో నూట ఒక మంది పాల్గొన్నారని వెల్లడించారు. ఇక రేవ్ పార్టీపై సీసీబీ పోలీసులు దాడి చేశారని, ఈ పార్టీలో డ్రగ్స్ పట్టుబడ్డాయని సీపీ అయితే తెలిపారు. ఇక అంతేకాదు, ఈ పార్టీలో ఎక్కువ మంది తెలుగు రాష్ట్రాల వారే ఉన్నట్లు సీపీ వెల్లడించారు. ఇక ఈ పార్టీలో ఒక నటి ఉన్నారని, వారి వివరాలు ఇప్పుడే చెప్పలేమని సీపీ అన్నారు. అయితే పార్టీలో ఉన్న అందరి బ్లడ్ శాంపిల్స్ కలెక్ట్ చేశామని, ఎవరెవరు డ్రగ్ తీసుకున్నారో రిపోర్ట్స్ వచ్చాక తెలుస్తుందని అన్నారు. ఇక ఇదిలా ఉంటే రేవ్ పార్టీపై పోలీసులు దాడి చేసిన సమయంలో నిర్వాహకులు తప్పించుకునే ప్రయత్నం చేశారని సీపీ దయానంద్ అయితే తెలిపారు. అంతేకాకుండా డ్రగ్స్ దొరకకుండా నాశనం చేసే ప్రయత్నమూ చేశారన్నారు. మరి స్విమ్మింగ్ పూల్స్ ప్రహారీ వెలుపల పడేశారన్నారు. డాగ్ స్క్వాడ్ ద్వారా డ్రగ్స్ ని గుర్తించామని చెప్పారు సిపి. మరి ప్రస్తుతం ఐదుగురిపై కేసు అయితే నమోదు చేశామని, రేవ్ పార్టీకి సంబంధించిన ఇంకా విచారణ జరుగుతుందని సిపి దయానంద్ తెలిపారు. ఇక Hyderabad business man Vasu sunset to sunrise victory పేరుతో ఈ రేవ్ పార్టీని అయితే నిర్వహించారని తెలుస్తుంది. ఇక ఏకంగా నూట ఒక్క మంది ఈ పార్టీకి అయితే హాజరయ్యారు. మరి పార్టీలో పలువురు ఫ్లెడర్లు డ్రగ్స్ అమ్మారు. ఇక ఆదివారం సాయంత్రం నుంచి నాన్ స్టాప్ గా పార్టీ అయితే నిర్వహించారు. మరి భారీ మ్యూజిక్ డీజేలు పెట్టి డ్రగ్స్ విక్రయిస్తూ స్థానిక ప్రజలకు తీవ్ర ఇబ్బంది కలిగించారని తెలుస్తుంది. దీంతో సమాచారం అందుకున్న పోలీసులు అయితే సోమవారం సాయంత్రం మూడు గంటలకు పార్టీ నిర్వహిస్తున్న గోపాల్ రెడ్డి ఫామ్ హౌస్ పై రైడ్ చేశారు. ఇక ఈ డ్రగ్స్ పార్టీలో ఐదుగురిని అరెస్ట్ చేశారు కూడా. నిర్వాహకుడు వాసుతో పాటు మరో నలుగురిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ అయిన నిందితులు వాసు, అరుణ్ సిద్దికి, రణధీర్, రాజ్భవన్ ఉన్నారు. మరి ఎలక్ట్రానిక్ సిటీ పోలీసు అదుపులో ఈ ఐదుగురు నిందితులు ఉన్నారు. వాసు, అరుణ్ బంధువులు కాగా వాసు బర్త్డే సందర్భంగా రేవ్ పార్టీ నిర్వహించారు. ఇక ఈవెంట్ కాస్త మొత్తానికి ఇన్ఛార్జిగా అరుణ్ అయితే వ్యవహరించారని తెలుస్తుంది. ఇక ఈ పార్టీలో పాల్గొన్న డ్రగ్ ప్లేడర్లు సిద్దికి, రణధీర్, రాజ్భవ్ డ్రగ్స్ విక్రయాలైతే జరిపారు. వీరందరినీ రిమాండ్కి అయితే తరలించారు. ఇక ఈ రేవ్ పార్టీకి రెండు తెలుగు రాష్ట్రాల నుండి తెలుగు చలనచిత్ర సీమకు చెందిన పలువురు ప్రముఖులు, రాజకీయ నేతలు, క్రికెట్ బుకీలు హాజరైనట్లయితే సమాచారం. మరి మొత్తం మీదుగా వందకు మంది పైగా పార్టీకి హాజరవగా వీరిలో ముప్పై మంది మహిళలైతే ఉన్నారు. అందులో ఇరవై ఐదు మంది యువతులు ఉన్నారు. ఇక ఈ పార్టీలో నలభై ఐదు గ్రాముల ఎండిఎంఏ కొకైన్ పోలీసులను సీజ్ చేశారు. అలాగే పద్దెనిమిది లగ్జరీ కార్లు సీజ్ చేశారని పోలీసులు చెప్తున్నారు.